హిల్స్ ఎలక్షన్స్ నేపథ్యంలో అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తున్నారు తెలంగాణలో, దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఎవరికి
అజారుద్దీన్
ఎప్పుడు మంత్రి పదవి ఇస్తున్నారు?
ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
ఈరోజా? ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఆయన పోటీ చేస్తున్నారా? లేదు కదా.
అంటే ఒక వర్గం ఓట్ల కోసం మంత్రి పదవులు ఇవ్వచ్చు ఇట్లా ఒక సామాజిక వర్గానికి?
ఆహా, ఈ విషయాలు నేను తెలుసుకోవాలి కదా. నేను నెక్స్ట్ వీక్ ఈ విషయాలు తెలుసుకొని దీని గురించి మాట్లాడతాను.
అడిగినా
సార్కి ఈ విషయం తెలియదట.
ఇప్పుడు జరుగుతుంది సార్ కొద్దిసేపట్లో అజారుద్దీన్ గారు
ఇప్పుడే అదే జస్ట్ నేను నేను విన్నాను, ఇప్పుడు ఏదో ప్రమాణ స్వీకారం జరుగుతుందని.
అవును సార్.
ఎవరికి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఆయన జూబ్లీ హిల్స్లో పోటీ చేయకుండా మంత్రి ఇస్తున్నారు, ఏది విషయాలు అన్నది నేను ఇన్వెస్టిగేట్ చేసి నెక్స్ట్ వీక్ ఇంకా ఎలక్షన్ ఉంది కదా జూబ్లీ హిల్స్.
అప్పటికి అయిపోతుంది చేయొచ్చు సార్ అంటే
అంటే ప్రభుత్వం ఇట్లా చేయొచ్చా సార్ మంత్రివర్గ విస్తరణ ఎలక్షన్స్
దానికి బైలాస్ ఉంటాయి, కాన్స్టిట్యూషన్ ఉంటుంది, లా ఉంటుంది, చట్ట ప్రకారం ఏం జరుగుతుంది అన్నది మనం తెలుసుకోవాలి.
అంటే అది ఓకే సార్. చాలా మంది మంత్రి పదవులు ఆశిస్తున్నారు కదా, వాళ్ళందరినీ పక్కన పెట్టి అజారుద్దీన్కే ఇవ్వడంలో, బీసీకి ఇవ్వకుండా మైనార్టీ అని పైన తీసుకొచ్చి
బీసీలకు ఇవ్వకుండా?
ఆహా,
అజారుద్దీన్కి మాత్రమే ఇవ్వడంలో ఏంటి అని.
నేను అన్నది ఏంటంటే బీసీలకి ఎప్పుడూ ఎప్పుడూ అన్యాయమే జరుగుతుంది. దాని గురించి నేను రోజు మాట్లాడుతున్నాను, ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను. అయితే ఒక మైనారిటీలకి మంత్రి పదవి ఇవ్వడంలో తప్పు లేదు, కానీ ఎవరిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఇవన్నీ మనం తెలుసుకోవాలి కదా మాట్లాడే ముందు. తప్పకుండా దాని గురించి నేను కామెంట్ చేస్తాను. ఎలక్షన్ ముందే, Jubilee Hills election November eleventh కదా, దాని గురించి నేను మాట్లాడతాను నెక్స్ట్ వీక్ థర్స్డే ఫ్రైడే. ఈ కోర్టు మ్యాటర్లో ఇప్పుడు డిస్ట్రాక్ట్ అవ్వకుండా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక మంత్రి పదవి ఒక ఆయనకి లేదా ఒక గ్రూప్కి, ఈ యాభై తొమ్మిది కోట్ల మందికి బెట్టింగ్ యాప్ది మల్లు రవి గారు సైన్ చేశారు, పరుషోత్తం రూపాలా గారు సైన్ చేశారు. ఈ బెట్టింగ్ యాప్లు బ్యాన్ చేయడానికి అందరూ సహకరించారు, అన్ని పార్టీలు. అందుకే నేను మోదీ గారికి, అమిత్ షా గారికి, అక్కడ రాహుల్ గాంధీ గారికి అందరికీ నేను thanks చెప్తుంది. ఎందుకంటే చట్టం పెట్టారు, బాగుంది. ఆ చట్టానికి నరేష్ ఎవరైతే మన తెలంగాణ బిడ్డ ఆత్మహత్య చేసుకొని ఈ బిల్లు కొరకు నన్ను ఇన్స్పైర్ చేశాడో, ఫైట్ చేశానో, నేను ఒక్కనే కదా బిల్లు ఫైట్ చేసి బిల్లు పెట్టిస్తుంది. కోర్టు నుంచి మే ఇరవై మూడు ఆగస్టు ఒకటి ఆగస్టు పద్దెనిమిది ఆర్డర్లు తీసుకొచ్చింది. కానీ ఇంత సీక్రెట్గా ఎందుకు చేస్తున్నారు ఈ దందాలు, నాకు అర్థం అవట్లేదు. ఇప్పుడు నువ్వు అన్నట్టు ఇది సడన్గా ఆ చేయడం అన్నది చాలా షాకింగ్ ఉంది ఇప్పుడే. సో దాని గురించి నేను మాట్లాడతాను. Thank you very much.